జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం మరోసారి నిరూపితం. ఏడాదిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది సమర్థవంతమైన ప్రతిపక్ష పాత్ర. వెన్నుపోటు దినంతో తూతు మంత్రంగా ఇచ్చిన హామీల అమలు ప్రకటన. సన్నాయి నొక్కులు తప్ప సక్రమంగా పథకాలు అమలు ఎక్కడ? కొందరు పోలీసులు అధికారుల అత్యుత్సాహంతో ఆ శాఖపై కోల్పోతున్న నమ్మకం. కూటమి ప్రభుత్వ ఏడాది వైఫల్యాల పుస్తకావిష్కరణలో ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్. జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసమని మరోసారి నిరూపణ జరిగిందని స్థానిక సంస్థల ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ అన్నారు. పథకాల అమలుతో మరో శ్రీలంక అవుతుందని నానా హైరాణ చేసిన చంద్రబాబు అంతకుమించి పథకాలను ఆర్భాటంగా ఎన్నికల ముందు ప్రకటించి ఇప్పుడు వాటిని అమలు చేయడంలో చతికిల పడ్డారని ఎద్దేవా చేశారు. గూడూరులోని సనత్ నగర్లో ఉన్న తన నివాసంలో కూటమి ప్రభుత్వ ఏడాది పాలన వైఫల్యాలపై పుస్తకావిష్కరణ కార్యక్రమం జరిగింది. నియోజకవర్గం నుంచి హాజరైన పలువురు నాయకులు, పార్టీ శ్రేణుల నడుమ ఆ పుస్తకాన్ని స్థానిక సంస్థల ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన ప్రభుత్వ వైఫల్యాలపై మండిపడ్డారు. ఏడాది కాలంగా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే కార్యక్రమాలను చేపడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమర్థవంతమైన ప్రతిపక్ష పాత్ర పోషిస్తుందని చెప్పారు. ఈ క్రమంలోని వెన్నుపోటు దినం కార్యక్రమానికి విశేష స్పందన రావడంతో ప్రభుత్వంలో కదలిక వచ్చిందని చెప్పారు. అందుకే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అరకొరగా అమలు చేసే పనిలో ప్రభుత్వం పడిందని చెప్పారు. సన్నాయి నొక్కులు నొక్కడం తప్ప ప్రభుత్వ పథకాలను పూర్తి స్థాయిలో ఏడాది కాలంగా అమలు చేయలేదని విమర్శించారు. ప్రత్యేకించి కొందరు పోలీసు అధికారుల అత్యుత్సాహం ఆ శాఖపై ప్రజల్లో నమ్మకం కోల్పోయే పరిస్థితికి దారితీస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా కక్ష రాజకీయాలను పక్కన పెట్టి సంక్షేమ పథకాలను అర్హులకు అందించేలా ప్రభుత్వం ముందుకు సాగాలని ఉచిత సలహా ఇచ్చారు.
మరి ఎంతో గొప్పగా చేసి తీరుతాం వస్తానే అని చెప్పి ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు మన్ననలు పొందిన పథకాలనే 4 రెట్లుగా ఇస్తామని నయవంచన చేయడం జరిగింది. అందులో భాగంగా మొదటగా మహిళలకు, మహిళా ఓటర్స్ను ఆకర్షించే దానికోసం గ్యాస్ ఫ్రీగా ఇస్తామని చెప్పి మాట్లాడారు. సంవత్సర కాలంలో, ఒక్క సంవత్సరం కాలంలో ఒక్క గ్యాస్ మాత్రమే ఇచ్చారు. అది కూడా 40% ఎలిజిబిలిటీ అయిన అర్హత ఉన్న 100 మందిలో 40 మందికి కూడా తృప్తిగా ఇవ్వలేని పరిస్థితి. ఒక్క గ్యాసే ఇచ్చారు. అంటే రాష్ట్ర సంవత్సరానికి ఇస్తా అన్న 3 గ్యాసుల్లో ఒక్కటే ఇచ్చి సంవత్సరం గడిపేశారు. తర్వాత తల్లికి వందనం ఏవైతే మా ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతాయుతంగా మరి నాడు నేడు కార్యక్రమం పెట్టి ప్రభుత్వ పాఠశాలలో మరి పేదలు బిడ్డల్ని చదివించేదానికి తల్లులకి ఎంకరేజ్మెంట్గా వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండేదానికోసం ప్రతి పిల్లవాడికి ఒక్క పిల్లవాడికి బాధ్యత ప్రభుత్వం తీసుకొని బాధ్యతగా కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా టెన్షన్గా చెప్పింటాయని చెప్పినట్టుగా 5 సంవత్సరాలు వేయడం జరిగింది. ఏ విద్యా సంవత్సరం కూడా వేస్ట్ కానీ లేదు. మరి గొప్పగా చెప్పారు, నీకు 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 అని చెప్పి ఎవరు కనబడితే ఎంతమంది పిల్లలు ఉన్నా అందరికి ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు ఆ రోజు. కానీ సంవత్సర కాలం పాటు, ఒక విద్యా సంవత్సర కాలం పాటు ఎక్కడ కూడా మరి ఈ తల్లి వందనం మాటే లేదు. దీంతో జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లో వస్తున్నటువంటి ఆదరణ చూసి తట్టుకోలేక, ముఖ్యంగా పొదిల్లో వచ్చిన వాతావరణం చూసిన తర్వాత ఇంకా మనం బయటకు కూడా రాలేని పరిస్థితులని ఎమ్మెల్యేలు తిరగమంటే తిరుగుబాటు చేశారు ఎమ్మెల్యేలు. మేము బయటికి వెళ్ళి ఏం చెప్పుకోలేని పరిస్థితి, మీరు ఈ వాతావరణం ఉంటే కష్టం అంటే సరే అవి ఇవి.